ఈరోజు ఆ ప్రకరణ అధ్యాయం ప్రారంభమవుతున్నది. మొట్టమొదట విశ్వామిత్రుడు బోధండి. ఏం ఏం బోధ చేశారు తెలుసునా? రామచంద్ర, మీ వైరాగ్య బోధ వింటే ఇంకా కొత్తగా నేర్చుకోవాల్సింది ఏమీ లేదు అనేటువంటి భావన నాకు కలుగుతున్నది. ఇంకా మీకెందుకండి, అన్నీ పొందేశారు మీరు. ప్రపంచాన్ని ఎప్పుడు తిరస్కరించినారో, ప్రాపంచికమైనటువంటి భోగముల మీద ఎప్పుడు మీకు రుచి లేదో మోక్షం పొందినట్లే అనేశాడండి. చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు. మోక్షం వైరాగ్యం కనుక పరిపూర్ణంగా ఉంటే ఇక మనస్సు ఎక్కడికి పోతుంది? బాహ్య వస్తువుల మీద పోకపోతే అంతర్ముఖం అయిపోతుంది. చూచారు కనుక ఇక మనస్సు లోపల కనుక చక్కగా ప్రవేశించి భగవత్ ఆ తన స్వస్వరూప చింతన చేస్తే అదే కదా మోక్షం. రామచంద్ర, మీకు తీవ్రమైనటువంటి వైరాగ్యం కలిగింది. రాజ్యములను, భోగములను, సంపదలను అన్నింటినీ తృణీకరించారు. ఇక మీ మనస్సు ఎక్కడికి పోతుంది? అంతర్ముఖం అయిపోతుంది. కాబట్టి మీకు మోక్షం లభించినట్టే నేను భావిస్తున్నాను. కొత్తగా చెప్పవలసింది ఏమీ లేదు. కానీ విశ్వాసం, నేను పొందినటువంటి స్థితి చాలా గొప్పది, ఇది ఆత్మ స్థితి అనేటువంటి నమ్మకం మీకు కొంచెం తక్కువగా ఉంది. ఆ నమ్మకం కలుగు చేసుకోండి చాలు. చూడండి, ఫెయిత్ అపాన్ your self. ఇదండి ఈరోజు విశ్వామిత్రుడు చెప్పేది. నాలుగు విశ్వాసములు ఉన్నాయండి. దైవ విశ్వాసం అంటే భగవంతుని మీద విశ్వాసం, గురు విశ్వాసం అంటే గురువు మీద భక్తి, శాస్త్ర విశ్వాసం శాస్త్రంలో చెప్పింది సత్యం అని చెప్పే విశ్వాసం. ఈ మూడు ఆత్మవిశ్వాసం, తన మీద విశ్వాసం అనే రామకృష్ణ పరమహంస గారు నాలుగు విశ్వాసములు చెప్తారండి. ఏమిటి చెప్పండి? దైవ విశ్వాసం, గురు విశ్వాసం, శాస్త్ర విశ్వాసం, ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం తన మీద నమ్మకం. తన మీద నమ్మకం లేకపోతే ఒక్క అంగుళం కూడా ముందుకు పోలేడండి వాడు సాధనలో. చూచారు, నేను మోక్షం పొందుతానో లేదో, ఆ మహాత్ములంతా చక్కగా సాధన చేశారు, నేను గృహస్థుణ్ణి, పిల్ల మేక కలిగి ఉన్నాను, నాకు అసలు మోక్షం వస్తుందో లేదో, సాధనలో నాకు జయం కలుగుతుందో లేదో అని ఈ విధంగా ఏడ్చాడా, ముందుకు పోలేడండి వాడు. విశ్వాసం, నేను తప్పకుండా సాధన చేస్తాను, పట్టుదలతో సాధన చేస్తాను అని బుద్ధదేవుడు మోస్తరు కనుక చక్కగా ప్రయత్నం చేస్తే ఎందుకు రాదు చెప్పండి. అది ఆనాడు బుద్ధుడు అండి కేవలం అవతారమూర్తి అయినప్పటికీ రాజ్యం వదిలి ఏకాంతములోకి వెళ్ళి రామరామ ఎంత కష్టపడ్డాడండి. ఎవరు? ఆ బుద్ధుడండి. మనస్సు నిలవలేదండి. ఎక్స్పార్టీ లీడర్ ఎవరు చెప్పండి? కామం. ఆ దాని పేరు బౌద్ధ మతంలో మారుడు అంటారండి. మారుడు అంటే ఎక్స్ట్రా ఎక్స్పార్టీ లీడర్. మనం కామం అని అంటాం చూడండి. ఆ మారుడు వచ్చి నానా బాధలు పెట్టడం మొదలు పెట్టాడండి. మనస్సు అంతా వికలం అయిపోయింది. ఎవరికి? బుద్ధుడికి. ఎందుకు? మంచి యవ్వన కాలం అండి, సుందరమైన భార్య, చిన్న బిడ్డ. ఆ టైంలో వెళ్ళిపోయినాడండి. చూడండి, ఆ సంసారం వదిలి వెళ్ళేటప్పటికి రియాక్షన్ తగిలిందండి. రియాక్షన్ అంటే ఈ మాయ ఒక దెబ్బ కొట్టేసింది. కొట్టేటప్పటికి ఏకాంతంలోనండి ఏమి సాధన సరిగా జరగలేదండి. మనస్సంత సంకల్పములతో కూడిండి. ఆఖరికి ఆరు సంవత్సరములు కష్టపడ్డా కూడా వారికి ఏమి దారి తెలియకపోతే ఇక చూడండి, ఆ ఎక్స్పార్టీ వాళ్ళు జయించేట్టున్నారండి. కామం జయించేట్టుగా ఉంది, మారుడనేవాడు జయించేట్టుగా ఉంటే అప్పుడు ఒక భీకరమైనటువంటి పట్టుదల వహించాడండి. ఎవరు? బుద్ధుడు. ఇహాసనే శుష్యతు మే శరీరం. చూడండి, ఈ ఆసనం మీద నుంచి నేను లేవను మోక్షం పొందే వరకు. మోక్షం అనరండి, నిర్వాణం. వారి బౌద్ధ మతంలో నిర్వాణం పొందే వరకు నేను ఈ ఆసనం నుంచి కదలనే కదలను అంటాడు. చూడండి, ఎవరు? బుద్ధుడు. ఒక పట్టుదల. దీని పేరు ఇంగ్లీష్లోనండి పర్సివిరెన్స్ అంటారు. పర్సివిరెన్స్ అంటే ఒక పట్టుదల, ఆ మోక్షం పొందే వరకు ఇక్కడి నుంచి లేవనని చెప్పి ఒక పట్టుదల వహించాడు. ఎవరండి? బుద్ధుడు. ఇహాసనే శుష్యతు మే శరీరం త్వగస్థి మాంసం ప్రళయం చయాతు. త్వక్ అంటే శరీరం శిథిలమైపోగాక, I don't care, నేను ఇక్కడి నుంచి లేవనన్నాడు. త్వగస్థి మాంసం ప్రళయం చయాతు అప్రాప్య బోధిం. ఆ బోధిం అంటే మోక్షం, నిర్వాణం పొందే పొందనంత వరకు మహికల్ప దుర్లభాం, ఎన్ని కల్పములైన కానీ ఇక్కడి నుంచి లేవనంటాడు. నైవాసనాత్ కాయమతశ్చలిష్యతే, ఈ ఆసనం మించి కదలనే కదలను. అప్పుడండి ఈ పట్టుదల ఎప్పుడు వహించినాడో ఆ మాయ గడగడ వణికిపోయిందండి సార్. వెంటనే జయించేసినాడు, ఇంద్రియముల్ని కంట్రోల్లో పెట్టుకున్నాడు, లక్షణంగా లోకానికి బోధించాడండి. ఎవరు? బుద్ధుడు. కనుక ముఖ్యమైనది ఇప్పుడు ఏమిటి తెలిసిన, ఈ మాయకు భయపడకూడదండి, ఈ ప్రకృతికి జంకకూడదు. నేను అల్పుణ్ణి, నేను పొందుతాను లేదో మోక్షం అనేటువంటి ఆ అవిశ్వాసం ఉండకూడదండి. అదే విశ్వామిత్రుడు చెప్తున్నాడు, రామచంద్ర మీరు అన్నీ పొందారే కానీ మీ మీద మీకు నమ్మకం తక్కువగా ఉంది. మీరు పొందినటువంటి స్థితి సామాన్యం కాదు, మహత్తరమైనటువంటి ఆత్మసాక్షాత్కారం. కానీ నేను ఇటువంటి స్థితి పొందినాననేటువంటి విశ్వాసం మీకు పూర్ణంగా లేదు.